మిగిలిపోయిన అన్నాన్ని వేస్ట్ అయిపోయిందని పారేయకుండా ఇలా బోండాలు, గారెలు ట్రై చేయండి. నార్మల్ పిండితో వేసుకునే గారెల కన్నా ఇలా మిగిలిపోయిన అన్నంతో వేసుకునే గారెలు, బోండాలు చాలా టేస్టీగా ఉంటాయి. బై the way, నేను మీ Mounika joseph. ప్రాసెస్ ఎలాగో చెప్పిస్తాను, నోట్ చేసుకోండి. ముందుగా కొద్దిగా అల్లాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి ఉంచాలి. ఇప్పుడు పిండిలోకి ఎంత కారం కావాలనుకుంటున్నారో అన్ని పచ్చిమిర్చి కట్ చేయండి. చాలా మంది గారెల్లో, బోండాల్లో పచ్చిమిర్చి ఎక్కువ తింటూ ఉంటారు. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు తక్కువగా వేసుకోండి. అలాగే 4 వరకు ఉల్లిపాయలను మీడియం సైజులో ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అది 1 కప్ తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్స్ చేసుకోవాలి. టెక్స్చర్ వీడియోలో నేను చూపిస్తున్నట్లుగా ఉండాలి. పిండి లూజ్గా ఉంటే బోండాలు అనేవి సరిగా రావు, కాబట్టి పిండిని గట్టిగానే గ్రైండ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా మిగిలిపోయిన అన్నాన్ని ఇలా ట్రై చేస్తారా? అయితే కామెంట్ చేయండి. అలా మిక్స్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కట్ చేసి ఉంచిన కరివేపాకు, ముందుగా తరిగి ఉంచిన ఉల్లిపాయలు, కట్ చేసి ఉంచిన కొత్తిమీరను కూడా యాడ్ చేసిన తర్వాత 2 స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకోండి. ఇలా మైదాని యాడ్ చేసుకోవడం వల్ల బోండాలు ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. అలాని పిండిని ఎక్కువగా వేయకండి, బోండాలు గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు అదే బౌల్లో 2 స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. దీనిని వరిపిండి అని కూడా పిలుస్తారు. ఇందులోనే రుచికి సరిపడగా సాల్ట్ని యాడ్ చేసుకుని 1 స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల బజ్జీల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇందులో కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. విస్కర్తో మిక్స్ చేయడం కన్నా ఇలా చేత్తో మిక్స్ చేసుకోవడమే చాలా ఈజీగా అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి మీకు టైం ఎంతో పట్టదండి. కేవలం 3 నుంచి 5 నిమిషాల్లోనే ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. పిండి లూజ్గా కాకుండా కొద్దిగా గట్టిగా ఉండేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ పిండికి లూజ్గా అనిపిస్తే వరిపిండిని అడ్జస్ట్ చేసుకుంటూ టెక్స్చర్ మీడియంగా ఉండేలా చూసుకోవాలి. అంటే పిండి మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా ఉండాలి. వీడియోలో నేను చూపిస్తున్నట్లు ఇలా పిండిని రెడీ చేసుకోవాలి. ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్నగా ఒక బోండం వేసుకోండి. ప్యాన్ కి అంటుకోకుండా ఆయిల్లో బోండం పైకి తేలితే ఆయిల్ బాగా హీట్ అయిందని అర్థం. అప్పుడు ఒక్కొక్క బోండాన్ని ఆయిల్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అవ్వకుండా వేసుకుంటే బోండాలైనా గారెలైనా ఎక్కువగా ఆయిల్ అనేది పీల్చుకుంటుంది. ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా ఉండాలంటే ఇది ఒక టిప్ అని చెప్పొచ్చు. మంటని మీడియం ఫ్లేమ్ లో ఉంచుకుని ఈ బోండాలను అటు ఇటు టర్న్ చేసుకుంటూ బోండాలు మొత్తం గోల్డెన్ కలర్ లోకి వచ్చేంత వరకు ఆయిల్ లో ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం సైజ్ లో పెట్టడం వల్ల బోండాల మధ్యలో ఉన్న భాగం కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు బోండాలన్నీ గోల్డెన్ కలర్ లోకి వచ్చాయి కదా. బోండాలను ఆయిల్ నుంచి వేరు చేసి ప్లేట్ లోకి వేసుకుని పిండిని చేత్తో అద్దుకుంటూ అదే ఆయిల్లో గారెలు కూడా వేసుకోండి. వీటిని అల్లం చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా క్రంచీ క్రంచీగా మిగిలిపోయిన అన్నంతో బోండాలు గారెలు రెడీ అయిపోయినట్టు. ఇక్కడ గారెను విరిపి చూపిస్తున్నాను చూడండి. అదే విధంగా బోండాన్ని కూడా విరిపి చూపిస్తున్నాను. ఆయిల్ కూడా పీల్చకుండా మధ్య భాగంలో కూడా బాగా ఉడికింది అండ్ బాగా టేస్టీగా కూడా ఉంది. ఎప్పుడైనా రైస్ మిగిలిపోయిందని బాధపడకుండా ఇలా బోండాలు గారెలను ఒక్కసారి ట్రై చేసి చూడండి. పప్పు నానపకుండానే అందరూ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.